Hello friends, welcome back to our channel. భారతదేశానికి ఒక పెద్ద దౌత్య విజయంలో ఖతార్లో మరణశిక్ష విధించబడిన ఎనిమిది మంది భారతీయ నావీ అనుభవజ్ఞులు ఫిబ్రవరి పన్నెండు సోమవారం విడుదలయ్యారు. ఎనిమిది మందిలో ఏడుగురు భారతదేశానికి తిరిగి వచ్చినట్లు విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఖతార్లో నిర్బంధించబడిన దహ్రా గ్లోబల్ కంపెనీలో పనిచేస్తున్న ఎనిమిది మంది భారతీయ పౌరులను విడుదల చేయడాన్ని భారత ప్రభుత్వం స్వాగతించింది. వీరిలో ఎనిమిది మందిలో ఏడుగురు భారత్కు తిరిగి వచ్చారు. ఈ జాతీయులు విడుదల మరియు స్వదేశానికి రావడానికి వీలుగా ఖతార్ రాష్ట్ర అమీర్ తీసుకున్న నిర్ణయాన్ని మేము అభినందిస్తున్నాం అని విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిత్వ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. సోమవారం భారత్కు తిరిగి వచ్చిన ఏడుగురు నేవీ వెటరన్లు captain Navtej Singh Gill, captain Saurabh Vashisht, commander Purnendu Tiwari, captain Birendra Kumar Verma, commander Sugunakar Pakala, commander Sanjeev Gupta, commander Amit Nagpal మరియు సైలర్ రగేష్. వీరంతా దహ్రా గ్లోబల్ అనే ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. ఈ మాజీ నేవీ అధికారులు రెండు వేల ఇరవై రెండు నుండి ఖతార్లో ఖైదు చేయబడ్డారు మరియు దేశం యొక్క జలాంతర్గామి కార్యక్రమంపై గూఢచర్యం చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. నివేదికల ప్రకారం ఖతార్ ఎమిరీ నావెల్ ఫోర్స్లో Italian U two one two stealth సబ్మెరైన్లను ప్రవేశపెట్టడంలో సహాయం చేయడానికి మాజీ అధికారులు ఖతార్లో ఉన్నారు. తెలియని కారణాల వల్ల ఎనిమిది మంది మాజీ నేవీ అధికారులు ఖతార్లో అరెస్టు చేయబడ్డారు. అధికారులను ఏకాంత నిర్బంధంలో ఉంచారు. గూఢచర్యం ఆరోపణలపై ఖతార్ గూఢచార సంస్థ వారిని అరెస్టు చేసినట్లు నివేదికలు సూచించాయి. దోహాలో భారత రాయబారి మరియు డిప్యూటీ హెడ్ ఆఫ్ మిషన్ మాజీ నేవీ సిబ్బందిని కలిశారు. ఇంతలో దహ్రా గ్లోబల్ యొక్క సీఈఓ కూడా అధికారులకు సహాయం చేయడానికి ప్రయత్నించారు, కానీ అరెస్ట్ అయ్యారు. అతను రెండు నెలలు ఒంటరిగా గడిపాడు. అయితే తర్వాత బెయిల్పై విడుదలయ్యారు. ఎనిమిది మంది వ్యక్తులపై అభియోగాలు నమోదు చేయబడ్డాయి మరియు ఖతార్ చట్టాన్ని అనుసరించి విచారణ మార్చి ఇరవై తొమ్మిదిన ప్రారంభమైంది. ఎనిమిది మంది భారత నావికాదళ అనుభవజ్ఞులకు విధించిన మరణశిక్షను ఖతార్ కోర్టు రద్దు చేసింది. ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం ఎనిమిది మంది మాజీ ఆర్మీ అధికారులను విడుదల చేస్తున్నట్లు భారత ప్రభుత్వం ప్రకటించింది మరియు వారి విడుదలను సులభతరం చేసినందుకు ఖతార్ అమీర్కు ధన్యవాదాలు తెలిపింది. ఎనిమిది మంది అనుభవజ్ఞులలో ఏడుగురు భారతదేశానికి వచ్చారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.